అందరికీ నమస్కారం. ఈరోజు మనం 19/12/2023 మంగళవారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ శోభకృత్నామ సంవత్సరము, దక్షిణాయనము, హేమంత ఋతువు, మార్గశిర మాసము, శుక్లపక్షము, సప్తమి మధ్యాహ్నం 1:07 వరకు ఉండి తదుపరి అష్టమి ప్రారంభమవుతున్నది. పూర్వాభాద్ర నక్షత్రం రాత్రి 12:02 వరకు ఉండి తదుపరి ఉత్తరాభాద్ర నక్షత్రం ప్రారంభమవుతున్నది. అమృత ఘడియలు సాయంకాలం 4:28 నుంచి 5:59 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:54 నుంచి 9:37 వరకు. తిరిగి రాత్రి 10:55 నుంచి 11:47 వరకు దుర్ముహూర్త వ్యాప్తి ఉంటున్నది. వర్జం ఉదయం 7:24 నుంచి 8:54 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 3:25 నుంచి 5:01 వరకు వ్యాప్తిగా ఉన్నది. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాలని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.